ముందు దేవుడు ఏలీతో మాట్లాడేవాడు, అప్పుడున్న ప్రవక్తలతో మాట్లాడేవాడు. కానీ దేవుడు ఎవరితో మాట్లాడతలేడంట. అయితే ఈ చిన్న Samuel, బాలుడైన Samuel అని ఉంటుంది బైబిల్లో. బాలుడు అంటే 14 సంవత్సరాల లోపు వయసులో ఉన్న పిల్లోన్ని వాళ్ళ మమ్మీ తీసుకెళ్లి దేవాలయంలో పెట్టింది. ఈయన పని ఏంటో తెలుసా? అక్కడ ఒక దీపం ఉంటుంది ఆ దేవాలయంలో. ఆ దీపము ఆరిపోకుండా చూసుకోవాలి. అక్కడే దీపం ఉంటది. ఆ దీపం దగ్గరే Samuel పడుకొని ఉన్నాడు. అయితే Samuelకు అక్కడ ఆ దేవాలయంలో ఎవరెవరున్నారు ఇప్పుడు? ఎవరెవరున్నారు? ఈయన పేరేం పేరు? Eli. ఏం పేరు? Eli. Eli. Okay. ఈయన పేరు ఏం పేరు? Samuel. వీళ్ళిద్దరే ఉన్నారు కదా, ఇంకెవరైనా ఉన్నారా? ఎవ్వరు లేరు అక్కడ. అప్పుడు మధ్యరాత్రి Samuelకు ఒక స్వరం వినబడిందంట. Samuel, Samuel అని పిలిస్తే ఈయన ఎవరు పిలిచారు అనుకుంటాడు ఈయన? ఇక్కడ ఎవరున్నారు ఈ ఇంట్లో? దేవుడు ఉన్నాడా లేకపోతే Eli ఉన్నాడా? ఈయనకు తెలియదు దేవుడు అంటే ఎవరు. ఈయన దగ్గర ఊరికొచ్చి, అయ్యా నన్ను పిలిచారా, అయ్యా నన్ను పిలిచారా, చెప్పండి ఏం చేయాలి అని అంటే Eli అన్నాడు, నో నో నో, నేను నిన్ను పిలవలేదు, నువ్వు పోయి పడుకోపో అని అన్నాడు. మళ్ళా పోయి పడుకున్నాడు Samuel. మళ్ళా కొంతసేపటికి అప్పుడు అక్కడ ఆ లైట్ చూశాడు, ఆ లైట్ లో ఆయిల్ పోసాడు. మళ్ళా పోయి Samuel పడుకున్నాడు. మళ్ళా పోయి పడుకుంటే మళ్ళా కాసేపటికి మళ్ళీ స్వరం వినబడింది, Samuel, Samuel అని అంటే ఈయన అనుకున్నాడు మళ్ళీ Eli తాత పిలుస్తున్నాడు అనుకుని వచ్చి, అయ్యా పిలిచినవా, చెప్పండి నేను ఏం చేయాలి అని అంటే, ఏం లేదు ఏం లేదు, నేను పిలవలేదు, నువ్వు పోయి పడుకోపో అని అన్నాడు. మళ్ళా ఈయన ఏం చేశాడు? ఆ ఆయిల్ చూశాడు, ల్యాంప్ లైట్ అవుతుందా లేదా చూశాడు, పోయి మళ్ళీ పడుకున్నాడు. మళ్ళీ పడుకుంటే మళ్ళీ తెల్లవారుజామున మళ్ళీ అదే స్వరము, Samuel, Samuel అని పిలిస్తే మళ్ళీ పరిగెత్తుకుని ఉరికొచ్చాడు. మీరు ఒక్కసారి పడుకుంటే గుర్ర గుర్ర గురక పెడతారు కదా, రాత్రి పడుకుంటే పొద్దున 7 గంటల దాకా లేవరు. కానీ Samuel చాలా జాగ్రత్తగా పరిగెత్తుకుని ఆ రాత్రి మళ్ళీ Eli దగ్గరికి వచ్చి, అయ్యా అయ్యా చెప్పండి, నాకేమన్నా పని చెప్తారా, నేను మెలకువతోటే ఉన్నాను అని అంటే, లేదు లేదు అని. అప్పుడు Eliకి అర్థమైంది. Eli ఏమన్నాడంట, ఈ పిల్లోనితోటి దేవుడు మాట్లాడుతున్నాడు అని ఏం చేశాడంటే Samuelకి చెప్పాడు, Samuel ఇప్పుడు నువ్వు పోయి పడుకో, ఒకవేళ మళ్ళీ పిలిస్తే ఏం చెప్పు అని అంటే, అయ్యా చిత్తం ప్రభువా, నేనున్నాను, మీరు చెప్పండి నేను వింటాను అని చెప్పాను అన్నవాళ్ళే. సరే అని పోయి పడుకున్నాడు. పడుకొని ఇప్పుడు ఏం చెప్పాడు Eli చాలా గుర్తు పెట్టుకున్నాడు. ఒకవేళ ఎవరైనా పిలిస్తే నేను అయ్యా దేవుడా నీ చిత్తం నేను ఆలకిస్తున్నాను చెప్పు అని చెప్పాలి. సో మళ్ళీ స్వరం విన్నాడు, Samuel Samuel అని లేస్తే అప్పుడు అక్కడే లేచి కూర్చొని, ప్రభువా చిత్తగించుము, నేనేం చెప్తే నేను అది చేస్తానని చెప్పాడట. అప్పుడు Samuelతోటి దేవుడు అన్నాడంట, నేను ఇజ్రాయేలీలకు జరగబోయే విషయాలన్నింటినీ కూడా నేను నీకు తెలియజేస్తాను, అవి నువ్వు వెళ్ళి ఇజ్రాయేలీలకు చెప్పు అని చెప్పాడు. సో ఆ రోజు నుంచి ఈ Samuel ప్రవక్తగా పిలువబడ్డాడు. ఇజ్రాయేల్ దేశంలో అంతట్లో మంచి పేరు పొందిన ప్రవక్తగా అయ్యాడు. ఓకే, thank you. కూర్చోండి. సో ఇక్కడ మన Samuel విధేయత చూపెట్టాడు. ఆ స్వరానికి విధేయత చూపెట్టాడు. Eli ఏం చెప్పాడో దానికి విధేయత చూపెట్టాడు. ఓకే, ఏది చెప్తే అది ఉన్నది ఉన్నట్టుగా చేశాడు. సో కాబట్టి మీరు ఎదగాలి అని అంటే, మీరు నాయకులుగా ఎదగాలి అని అంటే, మీరు గొప్ప నాయకులుగా ఎదగాలి అని అంటే చూపెట్టే వాళ్ళుగా ఉండాలి. ఆయన పెద్ద ఆయనలే, ఆయన చెప్పిన మాట నేనెందుకు వినాలి అనుకున్నాడు Samuel? అనుకోలేదు. ఆ పెద్ద ఆయన చెప్పిన మాటను ఉన్నది ఉన్నట్టుగా విన్నాడు. అంత మాత్రమే కాదు, దేవునికి లోబడ్డాడు. వాళ్ళ మమ్మీ తీసుకొచ్చి ఆ దేవాలయంలో వదిలిపెడితే ఏడ్చాడా? నేను లేదు, నేను ఇక్కడ ఉండా అన్నాడా? ఉన్నాడు. వాళ్ళ మమ్మీకి లోబడ్డాడు, ఏలీకి లోబడ్డాడు, దేవునికి లోబడ్డాడు. సో మనం ఎదగాలి, మనము వర్ధిల్లాలి అని అంటే మనం ఎలా ఉండాలా? లోబడే వాళ్ళుగా ఉండాలి. లోబడే వాళ్ళుగా ఉండాలి. Samuel ఎవరెవరికి లోబడ్డాడు? Samuel దేవునికి లోబడ్డాడు, ఏలీకి లోబడ్డాడు, వాళ్ళ మమ్మీకి లోబడ్డాడు కదా.
దేవునికి,
సో మనం కూడా, మీరు కూడా ఎవరెవరికి లోబడాలా? మీ తల్లిదండ్రులకు లోబడాలా, పెద్దవాళ్ళకు లోబడాలా, దేవునికి లోబడాలా. అప్పుడే మీరు వర్ధిల్లుతారు, అప్పుడే మీరు దీవించబడతారు. లోబడతారా మరేనా? Samuel లాగా మీరు లోబడతారా? మనం పాటలో కూడా పాడుకున్నాం కదా, Samuel వలె లోబడాలి, ఒబీడియన్స్ చూపుతాం. Samuel వలె ఒబీడియన్స్ చూపుతాం. అలాంటి నిర్ణయం చేసుకుందాం. అందరు కళ్ళు మూసుకోండి, అందరు మోకరించండి. 1, 2, 3. అందరు మోకరించండి, అలాగే కళ్ళు మూసుకోండి. ఎవరు ఇటు అటు చూడొద్దు, మళ్ళీ మాట్లాడొద్దు ఇక. మంచి పిల్లలు. Thank you, thank you. ఇక మీరు మాట్లాడొద్దు. ఎక్కడున్న వాళ్ళు అక్కడే మోకరించండి, ప్రార్థన చేయండి. ప్రభా, నేను మా మమ్మీ డాడీకి లోబడేటట్లు, మా మమ్మీ డాడీకి లోబడేటట్లు నాకు సహాయం చేయమని ప్రార్థన చేయండి. నేను మా టీచర్స్ కు, మా పెద్దవాళ్లకు, మా అన్నలకు, మా అక్కలకు లోబడేటట్లు సహాయం చేయమని ప్రార్థన చేద్దాం. లోబడితే పిల్లలు, Samuel గొప్ప దైవజనుడు అయ్యాడు. ఇజ్రాయేలు దేశమంతా కూడా 12 రాజ్యాలలో ఆయన పేరు చాలా గొప్పగా వర్ధిల్లింది. ఆయన ఇజ్రాయేలీలందరి మీద ప్రవక్తగా ఉన్నాడు. కేవలం చిన్న 14-15 సంవత్సరాల వయసు అప్పుడు ఆయన వాళ్ళ మమ్మీకి లోబడ్డాడు, వాళ్ళ డాడీకి లోబడ్డాడు, Eli అనగా టీచర్ కు లోబడ్డాడు, ఆయన దేవునికి లోబడ్డాడు. అలాగే మీరు కూడా మీ మమ్మీ డాడీకి, మీ అన్నలకు, అక్కలకు, పెద్దవాళ్లకు, టీచర్స్ కు, దేవునికి లోబడితే మీరు కూడా అద్భుతంగా దీవించబడతారు. మీరు కూడా అద్భుతంగా దీవించబడతారు. అలాగే మరి మీరు లోబడాలని నిర్ణయం చేసుకోండి. నేను మా మమ్మీ డాడీకి లోబడతాను, మా అన్నలకు, అక్కలకు, పెద్దవాళ్లకు, టీచర్లకు లోబడతాను, ఆ దేవునికి లోబడతాను అని ఒక నిర్ణయం చేసుకోండి. ఆ రీతిగా దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. ప్రభా, నీకు వందనాలు. పిల్లలను దీవించండి, లోబడే స్వభావం పిల్లల్లో అనుగ్రహించండి. ఇక్కడ నిలబడి మేము మాట్లాడుతూ ఉన్నప్పుడు మరి మాకు లోబడే స్వభావం పిల్లల్లో అనుగ్రహించండి. తల్లిదండ్రులకు లోబడే స్వభావాన్ని అనుగ్రహించండి. ముఖ్యంగా మీకు లోబడే స్వభావాన్ని పిల్లలకు అనుగ్రహించమని మీ కృపకై అప్పచెప్పుకుంటూ యేసు నామమున వేడుకొని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఆమేన్.